ఈ దిన దేవుని వాగ్దానం రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పన్నెండవ వచనం. తనకు ప్రార్థన చేయువారు అందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ప్రియ దైవజనమా, నువ్వు ఎదుర్కొంటున్న అనారోగ్యము పోదు అని అనుకుంటున్నావా? నువ్వు ఎదుర్కొంటున్న ఆర్థిక నష్టమును జయించలేను అని అనుకుంటున్నావా? నీకున్న వ్యసనమును వదులుకోలేకపోతున్నాను అని కృంగి ఉన్నావా? లేక నేను ఎంత ప్రయత్నం చేసినా దేనిలోనూ జయమును పొందలేకపోతున్నాను అని నిరుత్సాహముగా వేదన పడుతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, నీవు చేయుచున్న ప్రతి కార్యమును, నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి సమస్య నుండి నీకు దేవుడు విజయమును ఇవ్వగలడు. ఎప్పుడూ వింటున్నదే అయినా ఆచరించడములో వెనకపడ్డావేమో, భయపడొద్దు. ఏది దేవుని చేయి దాటిపోదు. వేయి మోకాళ్ళు చేయి ప్రార్థన దైవ కార్యమును నిశ్చయముగా నీ జీవితంలో చూస్తావు. దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమేన్.